అందరికీ నమస్కారం. 2025లో ఏర్పడనున్న రెండు చంద్రగ్రహణాలు. జ్యోతిష్య శాస్త్రంలో సూర్య చంద్రగ్రహణాలు ఎంతో కీలకమైనవి. కొత్త ఏడాదిలో రెండు చంద్రగ్రహణాలు ఏర్పడనున్నాయి. ఈ గ్రహణాలలో మొదటిది భారతదేశంలో కనిపించదు, రెండవది మన దేశంలో కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది రెండు చంద్రగ్రహణాలు ఏర్పడనున్నాయి. అయితే ఈ చంద్రగ్రహణాలు ఏ సమయంలో చూడాలి, సూతకాలానికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కొత్త ఏడాదిలో మొదటి చంద్రగ్రహణం 14 మార్చి 2025న శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమి రోజున ఏర్పడనుంది. ఈ గ్రహణం భారత కాలమానం ప్రకారం ఉదయం 10:40 నుంచి మధ్యాహ్నం 2:18 వరకు ఉంటుంది. మొత్తం 3 గంటల 38 నిమిషాల పాటు ఉంటుంది. ఇది ప్రధానంగా ఆస్ట్రేలియాలోని చాలా భాగం, యూరప్లోని అనేక ప్రాంతాలలో, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, పసిఫిక్, అట్లాంటిక్, ఆర్కిటిక్ మహాసముద్రం, తూర్పు ఆసియా ప్రాంతాలలో కనిపిస్తుంది. అయితే ఈ చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించదు. కొత్త ఏడాదిలో రెండో చంద్రగ్రహణం 7 సెప్టెంబర్ 2025న భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమి రోజున ఏర్పడనుంది. ఈ గ్రహణం రాత్రి 9:57 ప్రారంభమై అర్ధరాత్రి 1:26 ముగిస్తుంది. ఈ గ్రహణం భారతదేశంతో సహా ఆస్ట్రేలియా, యూరప్, న్యూజిలాండ్, పశ్చిమ, ఉత్తర అమెరికా, ఆఫ్రికా, దక్షిణ అమెరికాలోని తూర్పు ప్రాంతాలలో కనిపించనుంది. రెండో చంద్రగ్రహణం భారతదేశంలో కనిపిస్తుంది కాబట్టి మనకు సూతకాలం చెల్లుబాటు అవుతుంది. ఈ గ్రహణానికి సంబంధించిన సూతకాలం 9 గంటల ముందు ప్రారంభమవుతుంది. సూతకాలం 7 సెప్టెంబర్ 2025 మధ్యాహ్నం 12:55 ప్రారంభమవుతుంది. హిందూ పురాణాల ప్రకారం చంద్రగ్రహణం సమయంలో కొన్ని నియమాలు పాటించాలి. ఈ కాలంలో ఎలాంటి పూజలు చేయకూడదు. అందుకే దేశవ్యాప్తంగా అన్ని చోట్ల గ్రహణం వేళ ఆలయాలన్నీ మూసేస్తారు. గ్రహణం ముగిసిన తర్వాతే ఆలయాన్ని సంపూర్ణంగా శుద్ధి చేసి పూజా కార్యక్రమాలను ప్రారంభిస్తారు. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.